బ్యాటు గుర్తు కోటేసి ఒకసారి సర్పంచ్కు అవకాశం ఇస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తామని ఉట్కూరు వాణి సందీప్ రెడ్డి గ్రామ ప్రజలను కోరారు. తిప్పర్తి మండలంలోని ఎల్లమ్మగూడెంలో ప్రచార కార్యక్రమంలో పాల్గొని ఆయన TV999 NEWS తో మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాల నుండి గ్రామంలో సొంత నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. గ్రామంలో వడ్డేవారి బావికి మట్టి రోడ్డు, చెరువు కట్ట వద్ద మంచినీటి ట్యాంకు, గత 2 సంవత్సరాల నుండి స్ట్రీట్ లైట్లు, 2 లక్షల నిధులతో డ్రైనేజీ, 65 కోట్లతో మామిడాల ఎక్స్ రోడ్డు నుండి ఎల్లమ్మగూడెం మీదుగా మాడుగులపల్లి వరకు డబుల్ రోడ్డు మంజూరు చేశారని అన్నారు. గ్రామ పెద్దలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు ఓటున్న ప్రతి ఒక్కరూ బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు.
నా పేరు ఊట్కూరి సందీప్ రెడ్డి, మాది ఎల్లమ్మగూడెం గ్రామం, తిప్పర్తి మండలం. గత 4-5 రోజులుగా మా గ్రామాన్ని రాష్ట్రంలో వార్తల్లో నిలిచేలాగా చేయడం జరిగింది భూపాల్ రెడ్డి గారు. ఎందుకంటే మా గ్రామం ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో అందరం కూడా చిన్నపాటి రైతులందరూ కూడా మా గ్రామంలో నివసించడం జరుగుతుంది. అందరూ కూడా కలిసిమెలిసిగా అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, బావ, బామార్ది అనుకుంటూ ప్రతి ఒక్కరిని వరుసలు పెట్టి పిలుచుకొని కులాలకు తారతమ్యం లేకుండా మేమందరం కూడా ఇక్కడ జీవించడం జరుగుతుంది. ఇంత ప్రశాంతమైన ఈ గ్రామంలో రాజకీయ లబ్ధి కోసం భూపాల్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ఆగమవుతుందని చెప్పి ఆయన ఈ కొత్త వివాదానికి ఆయన తావనీయడం జరిగింది. అతను రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం గతంలో కూడా జెండు బాంబు పూసుకొని ఏడవడం క్లాక్ టవర్ సెంటర్లో జరిగింది. ఆ విషయం అందరికీ తెలుసు. గత ఎన్నికలలో కూడా కేసీఆర్ సభ పెట్టినప్పుడు సభలో కూడా ఏడవడం జరిగింది. కానీ జనాలు ఎప్పుడు నమ్మరు. ఒకసారి నమ్మి అధికారంలోకి ఇస్తేనే అతను నల్గొండను మొత్తం భ్రష్టు పట్టించి నల్గొండ మొత్తాన్ని కూడా అతను మొత్తం ప్రతి గ్రామంలో ప్రశాంతంగా ఉండే పల్లెల్లో గొడవలు సృష్టించడం జరిగింది. అయితే మా గ్రామంలో జరిగిన దాన్ని రాష్ట్ర ప్రజలకు మొత్తం నేను ఒకటి వివరించదలుచుకున్నా. మా గ్రామంలో కుల మతాలకు తావు లేదు. మేమందరం కూడా కలిసికట్టుగా ఉండే గ్రామం. మీరు ఎవరైనా మీడియా ఛానల్ వాళ్ళు వచ్చి కనుక్కోవచ్చు, మీకై మీరే వచ్చి సర్వే చేసుకోండి. ఏంది ఇక్కడ గ్రామ పరిస్థితి, సందీప్ రెడ్డి ఎలాంటి వాడు, ఎంత అభివృద్ధి చేసిండు అనేది మీకు ఇక్కడ తెలిసిపోతుంది. రేపు 11వ తారీఖు నాడు దయచేసి అన్ని ఛానళ్ళకు చెప్తున్నా, మా గ్రామాల్లో జరిగే ఎన్నికలను టెలికాస్ట్ చేయండి. ఎందుకంటే మా గ్రామంలో ఎట్లాంటి దానికి తావుండదు. రేపు చెప్తాడు భూపాల్ రెడ్డి ఎన్నికలు అయిపోయిన తర్వాత బెదిరించి చేయించుకుంటూ ఓట్లు అని చెప్పే ఆస్కారం కూడా ఉంది. వాటికి లైవ్ పెట్టండి. నేను కూడా గ్రామంలో ఉండకుండా ఇంట్లోనే ఉంటాను, ఇంట్లో ఉండే ఎన్నికలు జరుపుతాము. అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు బ్యాటు గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని గెలిపించి మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఏ విధంగానైతే అవమానం చేయాలని చూసిర్రో దానికి అందరూ కూడా మన గ్రామస్తులు ఎప్పుడెప్పుడు తిప్పి కొడదామా అని చెప్పి ఎదురు చూడేసే సమయం 11వ తారీఖు ఉదయం 7 గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి 7 గంటల నుంచి మా గ్రామంలోనే మీడియా అంతా కూడా ఉండి దీన్ని కవరేజ్ చేసి, మీరు ఒకటే విషయం చెప్తున్నాను, మా గ్రామంలో కుల మతాలకు తావులేదని చెప్పేసి 11వ తారీఖు రోజు సాయంత్రానికి మీ అందరికి కూడా రాష్ట్ర ప్రజలకు తెలిసే విధంగా ఓట్లు జరగడం జరుగుతుంది మా గ్రామంలో. ఎందుకంటే మేమందరం కూడా రేపటి నుంచి ఈరోజు వస్తారు, కుల నాయకులు వస్తారు, అందరు వస్తారు. మా గ్రామంలో చాలా సంఘటనలు జరిగినాయి. చాలా మంది బీసీ మహిళలు, బీసీ యువకులకు చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు రాని ఏ బీసీ నాయకుడు ఈ రోజు రాజకీయ లబ్ధి కోసం వచ్చి మా గ్రామంలో చిచ్చులు పెట్టడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామానికి తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఏదో జరిగిపోయిందని ఉరికొస్తున్నారు. ఎవరికన్నా ఆపదలో ఉన్నప్పుడు ఎవరు ఆదుకోలేదు. మా గ్రామంలో ఒక యాదవ మహిళ వైద్యం చేయించుకోవడానికి డబ్బులు లేక ఇబ్బంది పడుతూ గత 6 నెలలుగా ఇబ్బంది పడుతున్న టైంలో మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న మేము పోయి ఒక విషయం చెప్పగానే హాస్పిటల్లో జాయిన్ చేయించడం జరిగింది. ఈ రోజు కూడా ఆ మహిళ ఇబ్బందుల్లోనే ఉంది. ఆమెకు సహాయం చేయొచ్చు కదా మీరు అనుకుంటే, అట్లాంటివి చేయరు. మీకేం మైలేజ్ రాదు కదా అది. అట్లాంటివి చేయాలన్నప్పుడు ఎంకన్నా కావాలి, అట్లాంటివి చేయాలన్నప్పుడు సందీప్ రెడ్డి కావాలి. ఇట్లాంటి టైంలో మీ మీడియా మాత్రమే, మా గ్రామస్తులు ఎవరు కూడా ఇట్లా ఈ కార్యక్రమాన్ని ఎవరు కూడా నమ్మరు. ఎందుకంటే నా గుణం ఏందో, నా మంచితనం ఏందో మా గ్రామస్తులకు తెలుసు కాబట్టి ఇప్పటి వరకు ఎవ్వరు కూడా నన్ను అపార్థం చేసుకునే అవకాశమే లేదు. కాకపోతే బయటి గ్రామాల వాళ్లకు అక్కడ నిజంగా జరిగిందేమో, ఈ ఎత్తున యూట్యూబ్ ఛానళ్ళు అన్నీ కూడా చెప్తున్నాయి కదా, నిజంగానే జరిగి ఉంటుందని చెప్పేసి వాళ్ళు నమ్ముండొచ్చు. కాబట్టి మీడియా ఛానళ్ళు ఇప్పటికైనా మా గ్రామానికి రండి, మీరు వచ్చి గ్రామంలో తిరగండి, నాకు సంబంధం లేకుండానే నన్ను కలవకుండానే తిరగండి. తిరిగి మా గ్రామంలో ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా మీరు తెలిసి గ్రామం అందరికీ కూడా రాష్ట్ర ప్రజల్ని కన్ఫ్యూజన్లో పెట్టిన మీరందరూ కూడా కులాల మతాల మధ్యన చిచ్చులు పెట్టాలనుకున్న నాయకులకు బుద్ధి చెప్పడానికి మీరందరూ కూడా మీడియా సహకరించవలసిందిగా కోరుచున్నాను. గ్రామాన్ని 2023 డిసెంబర్లో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మా మంత్రి గారి ఎన్నికల ప్రచారంలో మేము అడిగిన విధంగానే ఆయన అడిగిన దానికంటే కూడా ఎక్కువనే చేయడం జరిగింది. మా గ్రామ ప్రజలు అడిగిన పనుల కంటే కూడా ఎక్కువనే చేయడం జరిగింది. మా గ్రామానికి రోడ్డు అధ్వాన స్థితిలో ఉండే చిన్న రోడ్డు, కంప చెట్ల మధ్యంగా కార్లు రావాలంటే కూడా గీతలు పడి ఎల్లమ్మగూడెం పోతే గీతలు పడతాయి అనే విధంగా ఉండే కార్లు రావడానికి, కానీ ఈరోజు సువిశాలమైన డబల్ రోడ్డుని 65 కోట్ల రూపాయలతోని మామిడాల అడ్డు రోడ్డు నుంచి ఎల్లమ్మగూడెం మీదుగా మాడుగులపల్లి వరకు పనులు ప్రారంభం.
కంటిన్యూ ఉందిగా, కంటిన్యూ ఉంది.
అదేవిధంగా ఎల్లమ్మగూడెం నుంచి చెరుకుపల్లి వరకు 6.5 కోట్ల రూపాయలతో డబల్ రోడ్డు పనులను ప్రారంభించుకోవడం జరిగింది. ఇంతకు ఆరగూడెం నుంచి ఎల్లమ్మగూడెం నుంచి ఆరగూడెం వరకు 2.5 కోట్లతోని రోడ్డు నిర్మాణం పూర్తి చేసుకోవడానికి దగ్గరలో ఉంది. అదేవిధంగా ఎల్లమ్మగూడెం చెరువు కట్ట కింద ఎప్పుడు వర్షం వచ్చినా కూడా వరదలు వచ్చి అలుగు పోసినప్పుడు బైకులు పోవడం ఇబ్బంది అవుతుంది అనగానే దానికి బ్రిడ్జి వేపియడం జరిగింది. అలుగులకు రిటర్నింగ్ వాలింగ్ కట్టేయడం జరిగింది. అదేవిధంగా కరెంటు సమస్య ఉందని చెప్పగానే వెంటనే స్పందించి మా ఎల్లమ్మగూడెం గ్రామానికి సబ్ స్టేషన్ శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా చిన్న గ్రామం అయినప్పటికీ రెండంతస్తుల గ్రామ పంచాయతీ బిల్డింగ్ని మేము నిర్మించుకుంటున్నాము. ఇప్పుడు పూర్తి కావచ్చే దశలో ఉంది. అంతేకాకుండా గ్రామంలో ఏ గ్రామంలో లేని విధంగా 33 ఫీట్ల సీసీ రోడ్డును ఎంతో సువిశాలంగా నిర్మించుకోవడం జరిగింది. దాంతోపాటు 3.5 ఫీట్ల డ్రైనేజీని కూడా నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా వీధి దీపాలు మరియు కరెంటు సమస్యలు అవన్నీ కూడా మేము నిత్యం ప్రజల్లో ఉంటూ మా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తూ ప్రతిరోజు కూడా మా గ్రామాభివృద్ధి కోసమే ఇంకేం చేయాలి, ఇంకేం చేయాలి, ఇంకేం చేస్తే బాగుంటుంది, ఇంకేం చేస్తే బాగుంటుందని ప్రతిరోజు పరితపించే మాలాంటి వాళ్ళ మీద ఇలాంటి బురద చల్లడం చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే గ్రామాలలో ఇంటర్నల్ సీసీ రోడ్లు వేసినాం, గ్రామాలలో సమస్యలుంటే పరిశీలించినాం, సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించినాం, ఎల్ఓసీలు ఇప్పించినాం. అంతేకాకుండా గ్రామంలో కుక్కల సమస్య ఉందన్నప్పుడు కుక్కల్ని నా సొంత నిధులతోని కుక్కల్ని పట్టియడం జరిగింది. ఏదైనా రోడ్లు 2-3 రోడ్లకు ఇబ్బంది ఉన్నప్పుడు నేను నా సొంత డబ్బులతోని మట్టి పోపియడం జరిగింది. అదేవిధంగా నీటి సమస్య ఉందన్నప్పుడు నా సొంత డబ్బులతోనే నేను మంచినీటి ట్యాంకు నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాకుండా గ్రామంలో ఆపదొచ్చినా సాపదొచ్చినా అన్ని వేళలు నేను ఎప్పుడు అండగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మా గ్రామం నుంచి ధాన్యం మిర్యాలగూడ మార్కెట్, మిర్యాలగూడ మిల్లులకు పోవాలంటే సుమారు 3 గంటలు పట్టేది, గుంటలు గుంటలమయం ఉండేది. ఈరోజు మట్టి పోసినాం, డబల్ రోడ్డు పోస్తానికి సిద్ధంగా ఉంచినాం. ఇప్పుడు మేము ఈ మట్టి పోసిన తర్వాతనే అర్ధ గంట ముప్పావు గంటలోనే మిర్యాలగూడ ధాన్యం అమ్ముకోవడానికి రైతులు పోయి వస్తున్నారు. ఇంతకుముందు ఒక్కరోజు పోతే ధాన్యం అక్కడికి పోవడానికి, ఖాళీ అయి రావడానికి ఒక రోజు మొత్తం 2 రోజులు ఆడనే పడుకునేది. ఈ రోజులు ఒక్క రోజులోనే 2 రోజులు అక్కడికి మిర్యాలు కూడా తోలే పరిస్థితి ట్రాక్టర్లకు, ట్రాక్టర్ల ఓనర్లకు, రైతులకు ఈ రోజు ఉంది. అంత మంచి కార్యక్రమాలు మా గ్రామంలో ప్రతిరోజు ప్రతినిత్యం ప్రజల కోసం ఆలోచించు, ప్రజల మధ్యలో ఉండే నాయకుల్ని కాదని చెప్పి ఎక్కడో మతి స్థిమితం లేని వ్యక్తిని, తాగుబోతుని తీసుకొచ్చి భూపాల్ రెడ్డి ఆయనకి ఎవరు దొరకలేదన్న విధంగా గ్రామంలో ఉండనటువంటి మామిడి యాదగిరి అనే అతని భార్యను తీసుకొచ్చి మా గ్రామంలో సర్పంచ్గా పోటీ చేపించడానికి భూపాల్ రెడ్డికి అసలు మనసు ఎట్లా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. కనీసం ఒక వ్యక్తికి 5 సంవత్సరాలు గ్రామాన్ని చేతిలో పెట్టాలంటే ఆ వ్యక్తి గుణగణాలేంది, ఆ వ్యక్తి మనస్తత్వం ఏంది, ఆ వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడు గ్రామస్తులతోని, ఆ వ్యక్తి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాడు గ్రామాన్ని, ఏ విధంగా అభివృద్ధి చేస్తాడు అనేది సొయ్యి లేకుండా ఏదో రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మా గ్రామంలో ఒక్కరికి కూడా ఆమోదం తెలపని వ్యక్తిని ఈరోజు సర్పంచ్గా బయటి గ్రామాల నుంచి మందిని తీసుకొని వచ్చి ముగ్గురు నలుగురు మాజీ ఎమ్మెల్యేలు వచ్చిర్రు, మాజీ అధ్యక్షుడు వచ్చిండు, అదేవిధంగా మిగతా నాయకులందరినీ తీసుకొని 30-40 కార్లల్లో వచ్చి ఎంతో భయం కలిగించినట్టుగా మా గ్రామస్తులందరినీ భయపెడుతూ నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో మొత్తం ప్రతి ఒక్కరు గుంపులు గుంపులుగా వచ్చి ఏదో జరిగిపోయిందన్న విధంగా గ్రామాన్ని అలజడి సృష్టించి మా గ్రామ పరువుని రాష్ట్రం మొత్తంలో భూపాల్ రెడ్డి తీయడం జరిగింది. దీన్నంతా మేము 11వ తారీఖు రోజు సాయంత్రం నిగ్గు తేలుస్తారు మా గ్రామ ప్రజలు ఏం జరిగిందో. ఎందుకంటే ఇలా చెప్తే అర్థం కాదు. మీ కొన్ని పెయిడ్ ఛానళ్ళు, కొన్ని పెయిడ్ యూట్యూబ్ ఛానళ్ళు ఈ రోజు వరకు ఇక్కడ జరగని దాన్ని కనీసం జనాన్ని తెలుసుకోకుండా, జనం నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోకుండా మీ ఈరోజు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత చాలా ఛానళ్ళు వచ్చినాయి, అసలు ఏం జరుగుతుంది అని వచ్చినాయి, జనాన్ని అడిగిర్రు, జనం వాస్తవాలు చెప్పిర్రు. కొంతమంది మీడియా వాళ్ళు, టీఆర్ఎస్ పెయిడ్ మీడియా వాళ్ళు వచ్చి మా గ్రామంలో ఉన్న మహిళల్ని నానా బూతులు తిడుతూ ఎవరన్నా వాళ్ళకు వ్యతిరేకంగా ఎదురు తిరిగినప్పుడు వాళ్ళందరినీ కూడా బూతులు తిట్టడం జరిగింది. జర్నలిజంలో అట్లాంటి బూతులకు తావు ఉండొద్దని చెప్పేసి స్వచ్ఛమైన జర్నలిజం చేయాలని చెప్పి, జర్నలిస్టులు అందరికీ కూడా మచ్చ తీసుకురావద్దని చెప్పి, ఉన్న వాస్తవాలనే తెలియజేయాలని చెప్పి, మీరు డబ్బుల కోసం దిగజారొద్దని చెప్పి మీడియా వాళ్లకు కూడా నేను, ఎందుకంటే నేను అందరి మీడియాని అనట్లేను, కొంతమంది పని కట్టుకొని ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తా, మీరు మా గ్రామానికి వచ్చి మీరు ఎవరన్నా నేను తప్పు చేసినా యాదగిరి ఎట్లాంటోడు నేను ఎట్లాంటోడో కనుక్కోండి. మీరు రాష్ట్రం మొత్తంలో సందీప్ రెడ్డి కోమటిరెడ్డి అనుచరుడు ఏదో చేసిండు, ఆయన ఒక దొంగ, ఒక గుండా, ఒక లంగా అని మీరు ఏదైతే చెప్పిర్రో అలాంటి వాడైతే ఓట్లు ఎందుకు వేస్తారు? ఓట్లు మీరు ఎన్నికల రోజు మీకు తెలుస్తుంది. ఎందుకంటే నేను లోపలికి పోయి అయితే ఓటు వేసేది కాదు, వాళ్ళ మనసులో ఉన్న ఓటునే వాళ్ళు వినియోగించుకుంటారు. నేను అందుకనే చెప్తున్నా, పోలీసు వాళ్ళు కూడా ఎక్కువ బందోబస్తు పెట్టండి. ఎందుకంటే ఈ గ్రామంలో ఎలాంటి ప్రశాంతంగా ఒక్క కానిస్టేబుల్ కూడా లేకుండా ఎన్నికలు జరుపుకునేది ఇంతకుముందు ఈ భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే అయిన కాంచే మా దగ్గర గొడవలు జరిగినాయి. ఆ తర్వాత కూడా వాటిని కంటిన్యూషన్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరు ఎక్కువ మందిని పెట్టండి, ఎందుకంటే రేపు చెప్పే అవకాశం ఉంటుంది. మీడియా కూడా లైవ్ పెట్టండి. ఎందుకంటే ఆయన రేపు ఈ ఎన్నికల్లో మేము గెలిచిన తర్వాత లేదు లేదు ఆయన ఏదో రిగ్గింగ్ చేసిండు అంటాడు, లేకపోతే బయట నుంచి బ్యాలెట్ పేపర్లు తీసుకొచ్చి కూడా అల్ల పెట్టిండని చెప్పే డ్రామా చేసి ఆ డ్రామా మాస్టర్కు, ఆ డ్రామా కంపెనీకి మొత్తం ఆ అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా నిజాన్ని నిగ్గు తెల్చడానికి సాయంకాలం వరకు ఇక్కడనే మీరు క్యాంప్ మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మీరు లైవ్ పెట్టి ఎలక్షన్లు జరపండి. నేను గెలవకపోతే వెంటనే కాంగ్రెస్ పార్టీకి రాజకీయాల నుంచి కూడా తప్పుకుంటానని తెలియజేస్తున్నాను.
ఓకే.